కార్పొరేషన్ కార్యాలయంలో కౌన్సిల్ సమావేశ మందిరంలో ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. అనంతరం బాలినేని శ్రీనివాసరెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. నగరంలో పారిశుద్ధ్యంపై కొన్ని ఫిర్యాదులు అందుతున్నాయని వారందరినీ ప్రత్యేకంగా పిలిచి మాట్లాడి వారికి దిశానిర్దేశం చేశామన్నారు. వేసవిని దృష్టిలో ఉంచుకుని ముందస్తు చర్యలు తీసుకుంటున్నామని బాలినేని తెలిపారు. కార్యక్రమంలో mayor Gangada Sujatha, MHO Manohar Reddy, sanitation inspector, సచివాలయ శానిటేషన్ సెక్రటరీలు పాల్గొన్నారు.
శానిటేషన్ మీద ఒంగోలు పట్టణంలో ప్రాబ్లం కొంత రివ్యూ చేయడం జరిగింది. మరి శానిటేషన్ కొంచెం ప్రాబ్లం ఉంది అని పబ్లిక్ కూడా నుంచి వస్తున్నటువంటి ప్రాబ్లమ్స్కి రెక్టిఫై చేయాలనే ఉద్దేశంతో అందరిని కూడా అప్రమత్తం చేయడం జరిగింది. ఇంకా శానిటేషన్ విషయంలో ఎక్కడ కూడా ప్రాబ్లమ్స్ రాకూడదు, ఏదైనా కూడా వర్క్ చేయాలని చెప్పి అందరూ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అందరూ కూడా గట్టిగా పనిచేస్తామని చెప్పి ఒప్పుకున్నారు. ఖచ్చితంగా దానికి ఆ శానిటేషన్ మీద పూర్తిగా వర్కౌట్ చేయడం జరుగుతుంది. ఈ వాటర్ సమస్య లేకుండా వాటర్ సంబంధించినటువంటి ఎక్కడ కూడా ఈ సమ్మర్లో ప్రాబ్లం లేకుండా చేస్తాం. గతంలో ఎట్లా ఇస్తున్నామో అట్లనే ఈ వాటర్ కూడా ఇచ్చేటట్టు ఏర్పాటు చేస్తాం. ఎక్కడ కూడా ప్రాబ్లం లేకుండా వాటర్ విషయంలో కూడా రెక్టిఫై చేసి ఏ ప్రాబ్లం లేకుండా చేస్తామని కూడా తెలియజేస్తాం.